హలో హాయ్, నేనండి మీ బండి రమేష్. ఈరోజు అయితే రీసెంట్గా రిలీజ్ అయిన ఎల్లమ్మ టీజర్ మూవీ గురించి అయితే ఈరోజు మనమైతే డిస్కషన్ చేసుకోబోతున్నాము. ఈ మూవీ విషయానికి వస్తే బలగం వేణు గారు అయితే దీనికి డైరెక్షన్ చేస్తున్నారు. మోస్ట్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు గారు అయితే దీన్ని ప్రొడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మ్యూజిక్ పరంగా వస్తే డిఎస్పి గారు అయితే దీనికి మ్యూజిక్ చేస్తున్నారు. దీంట్లో ఇంకో ఇంట్రెస్ట్ విషయం ఏమంటే DeviSriPrasad గారు దీంట్లో హీరోగా కూడా ఆయనే నటించడం అయితే జరుగుతుంది. మ్యూజిక్లో సంచలనం సృష్టించిన దేవి గారు ఈ మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చి ఎన్ని రికార్డులు బద్దలు కొడతారు, ఆయన హీరో స్థానాన్ని ఎలా నిలబెట్టుకుంటారు అనేది మనమైతే వేచి చూడాలి. ఈ టీజర్లో గమనించుకున్నట్లయితే మనము వర్షపు మేఘాలతో, ఉరుములతో DeviSriPrasad నడుచుకొచ్చేటప్పుడు ఆ గజ్జెల సౌండ్కి, అలాగే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా అద్భుతంగా ఉన్నాయి, గూస్ బంప్స్ వస్తాయండి. అలాగే ఎండింగ్ టీజర్ ఎండింగ్లో DeviSriPrasad గారు ఫస్ట్ లుక్ అయితే రివీల్ చేయడం అయితే జరుగుతుంది. చాలా అల్టిమేట్గా ఉంది, చాలా థ్రిల్లింగ్గా ఉంది. చూడాలి DeviSriPrasad గారు ఈ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏమనేది వేచి చూడాల్సి ఉంటుంది. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి నెక్స్ట్ ఇంట్రెస్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
Audio Jungle.